సెప్టెంబర్ ఐదవ తారీఖు శుక్రవారం రోజున సింహరాశి వారికి ఒక వ్యక్తి వల్ల సమస్య అనేది సంభవించబోతూ ఉంది. అయితే సెప్టెంబర్ ఐదవ తారీఖు శుక్రవారం రోజున సింహరాశి వారికి ఏ వ్యక్తి వల్ల సమస్య అనేది సంభవించబోతూ ఉంది, సింహరాశి వారికి ఎలాంటి సమస్య అనేది రాబోతూ ఉంది, ఇక సింహరాశి వారికి ఎలాంటి
శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ నంబూదరి. వీరి యొక్క సెల్ నెంబర్ వచ్చేసి nine zero four three six three seven five one two. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్ళి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్య ఆరోగ్యం, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్త కోడళ్ళ మధ్య గొడవలు, స్త్రీ పురుషుల వశీకరణము, అలానే ధనం నిలకడగా లేకపోవడం, రాజకీయం, వామచార దోషం, ఎటువంటి సమస్యలకు అయినా ఇరవై నాలుగు గంటల్లోనే పరిష్కారం లభించును. మీరు నమ్మకంతో ఒక్కసారి గురువుగారిని సంప్రదించండి. మీ యొక్క సమస్యలన్నింటినీ తొలగించుకోండి.
గోచార ఫలితాలు ఉన్నాయి ఏంటి అనేటటువంటి అంశాలను తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే వెళ్ళబోయే ముందు మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కి ఆల్ ట్యాబ్ అని నొక్కండి. మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీ ఫోన్కి ముందుగా నోటిఫికేషన్గా వస్తుంది. ఇక వీడియోలోకి వెళితే గనక సింహరాశి అనేది రాశి చక్రంలో ఐదవ రాశి. మఖ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పుబ్బ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తర ఒకటవ పాదంలో జన్మించినటువంటి వ్యక్తులను సింహరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ యొక్క రాశిలో జన్మించిన వ్యక్తులకి అధిపతి వచ్చేసి సూర్యుడు.
సింహరాశి వారికి గ్రహాలు ఈ సమయంలో ఉద్యోగపరంగా గ్రహాలు వీరికి అనుకూలిస్తాయి. అంటే ఉద్యోగం అనేది వీరికి లభిస్తుంది అని గుర్తుపెట్టుకోవాలి. వ్యాపారంలో అభివృద్ధి అనేది ఎక్కువగా జరుగుతుంది. వ్యాపార అభివృద్ధి ఎక్కువగా జరగటమే కాకుండా వీరిలో ఈ సమయంలో అంటే ఒక కొత్తగా బిజినెస్ చేయాలి అనేటటువంటి ఆలోచన విధానం అనేది ఎక్కువగా ఉంటుంది. ఈ సమయంలో కొత్తగా బిజినెస్ ఏదైనా చేయాలి, వ్యాపారం చేయాలి అనేటటువంటి దానిపైన వ్యాపారం చేయాలి అని అనుకునేవారు కావచ్చు, లేదా కొత్తగా బిజినెస్ని పెట్టాలి, వ్యాపారం చేయాలి అని అనుకోవటం వంటివి వీరిలో ఎక్కువగా ఉంటాయి. ఈ సమయంలో వీరు అనుకున్నది సాధిస్తారు కూడా. కొత్తగా చేయాలి అనుకునే పనుల్లో విజయం కూడా లభిస్తుంది. కొత్తగా మీరు ఏదైనా పని చేయాలి అనుకుంటే ఈ రాశి వారికి జాతకంలో ఉన్నటువంటి ఈ యొక్క రాశిలో జన్మించిన వ్యక్తులకి ఈ సమయం అనేది కలిసి వస్తుంది. అలానే ప్రతికూల శక్తుల నుండి వీరు బయటపడతారు. అనుకూలతను ఎక్కువగా పొందుతారు. అనుకూలమైనటువంటి ఇక ఈ రాశి వారికి చిన్న పిల్లలు ఎవరైతే ఉన్నారో వారికి, అంటే చిన్న పిల్లల ఎవరైతే ఉన్నారో వారికి ఈ సమయంలో విశ్రాంతి ఎక్కువగా ఉంటుంది. అలానే మీ పిల్లల నుండి మీరు చాలా అంటే మీ పిల్లలతో సరదాగా గడపటం, సమయాన్ని స్పెండ్ చేయటం, ఇలా వారితో చాలా సరదాగా గడిపి కాలం అనేది అలా తెలియకుండా చాలా సంతోషంగా గడిచిపోతుంది. అలానే మీ యొక్క ప్రియతములతో ప్రయాణాలు చేసే అవకాశం రావచ్చు. చర్చలు ఆనందాన్ని కలిగిస్తాయి. ఉన్నత విద్య మీకు ఈ సమయంలో ఉన్నత విద్య కోసం విదేశాలకి వెళ్ళే ప్రయత్నాలు చేస్తారు. అలానే ఈ సమయంలో వ్యూహాత్మకంగా వ్యవహరించి లక్ష్యాలను సాధిస్తారు, లక్ష్యాలను చేరుకుంటారు. అలానే సమావేశాల్లో, ప్రయాణాల్లో అసౌకర్యం కలుగుతుంది. అంతేకాకుండా సాయినాథుల ఆరాధన మీకు చాలా విజయాన్ని కలిగింపజేస్తూ ఉంటుంది. మీరు ఈ సమయంలో అంటే ఏ పని చేసినా మీకు అనుకూలంగా ఉంటుంది. విదేశాలకి వెళ్ళాలి అనుకునే వారికి మాత్రం చాలా అనుకూలంగా ఉంటుంది. వైద్య పారిశ్రామిక రంగాలలో ఉన్నటువంటి వ్యక్తులకు బాగుంది. వ్యవసాయం, ఫార్మసీ, హోటల్ రంగంలో ఉండేవారికి ఆర్థికంగా ప్రోత్సాహకరంగా ఉంటుంది. ఆర్థిక విషయాల్లో సన్నిహితుల సహకారం అనేది లభిస్తుంది. విందు వినోదాల్లో కోసం ఖర్చు చేస్తారు. అంతేకాకుండా పట్టుదలతో పనులు పూర్తి చేస్తారు. ఆరోగ్యం పట్ల శ్రద్ధ చూపాలి. దక్షిణమూర్తి స్తోత్రం ప్రా పారాయణ చేయటం శుభప్రదం. మీ చుట్టూ ఉండేటటువంటి వాతావరణం ఈ సమయంలో మీకు సహకరిస్తుంది. అంటే ప్రశాంతంగా ఉంటారు. ఇదివరకు మీ చుట్టూ ఉండేటటువంటి వ్యక్తుల ద్వారా కానీ, మీ చుట్టూ ఉండే వ్యక్తులతో కానీ చిన్న చిన్న మనస్పర్ధాలు, ప్రశాంతమైన వాతావరణం లేకపోవటం, ఇలాంటివి ఏవైతే ఉన్నాయో ఇలాంటి సిచ్యువేషన్ నుండి ఈ సమయంలో మీరు బయటికి వస్తారు. అలానే మీకు ఈ సమయంలో అనుకూలిస్తుంది వాతావరణం. మీ చుట్టూ కూడా ఒక అనుకూలమైనటువంటి వాతావరణం అయితే ఏర్పడుతుంది. అలానే ప్రయాణాలు కూడా మీకు కొన్ని సమయంలో అకస్మాత్ అంటే అనుకోకుండానే అకస్మాత్తుగా ప్రయాణాలు చేయవలసి రావచ్చు. మొండి బాకీల నుండి ఈ సమయం అయితే విముక్తి కలుగుతుంది. కానీ కొంతమంది బయట వ్యక్తులతో మీకు చాలా సమస్యలు వస్తాయి. అంటే వారికి డబ్బు ఇవ్వటం విషయంలో కావచ్చు, ఇచ్చిన డబ్బు తిరిగి రాకపోవటం కావచ్చు, ఇలాంటి విషయాలలో మీకు కొంత అంటే ముప్పు అయితే జరిగే అవకాశం ఉంది అని గుర్తుపెట్టుకోండి. ఇలాంటి విషయాలలో మీకు ఖచ్చితంగా కొన్ని సమస్యలు అయితే ఏర్పడతాయి. అలానే మీరు అనుకోకుండానే కొన్ని ప్రయాణాలు చేయవచ్చు. కానీ కొంతమందితో మీరు జాగ్రత్తగా ఉండాలి. అలానే మీ ఇంట్లో జరిగినటువంటి విషయాలు కావచ్చు, అలానే కొన్ని విషయాలను ఎవరితో షేర్ చేయకూడదు. మీ ఇంట్లో ఏవైతే జరుగుతూ ఉన్నాయో సంఘటనలు కావచ్చు, మంచి కావచ్చు, చెడు కావచ్చు, ఎవరితో కూడా అస్సలు షేర్ చేయకూడదు. ఈ విషయాల పట్ల మాత్రం మీరు చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. అలానే మీకు ఏదైనా సరే అనుకోకుండా సమస్యలు ఎదురైనా వాటి నుండి ఎలా బయటపడాలో తెలుసుకోవాలి. మీ సొంత నిర్ణయాలే మీకు కలిసి వస్తాయి. అంతే తప్ప ఇతరులతో మీరు చర్చలు జరపటం, ఇతరులకి అంటే ఏదైనా చెప్పటం వంటివి మీకు కలిసి రావు.
మీరు సొంతంగానే నిర్ణయాలను తీసుకోవాలి. ఏ నిర్ణయం తీసుకున్నా సొంత నిర్ సొంతంగా తీసుకోవాలి. అది మంచైనా చెడైనా అంతే తప్ప ఇతరులతో మాత్రం మీకు వీలు కుదరదు, పొంతన అంటే వీలు కాదు అని గుర్తుపెట్టుకోండి. మీరు ఎప్పుడైనా సరే ఏది చేసినా అంటే మీ సొంతంగా సొంత నిర్ణయాలతో మాత్రమే చేయండి. ఎందుకంటే ఇతరులతో మీరు ఏం చేసినా కలిసి ఖచ్చితంగా కూడా ఇతరులు మిమ్మల్ని ఏదో ఒక రకంగా ఇబ్బంది పెడుతూ ఉంటారు. డబ్బు పరంగా మిమ్మల్ని లాస్ చేయాలి అని చూస్తూ ఉంటారు. డబ్బు విషయంలో మిమ్మల్ని ఖచ్చితంగా ఏదో ఒక రకంగా మిమ్మల్ని ఏదో ఒక రకంగా ఖచ్చితంగా లాస్ చేయడానికే ప్రయత్నిస్తూ ఉంటారు. కాబట్టి మీరు ఈ ఒక్క విషయంలో జాగ్రత్త అనేది పాటించండి. మీరు ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచి ఫలితాలైతే ఉంటాయి. అలానే మీ యొక్క జీవితంలో ఇదివరకు ఉన్నటువంటి సమస్యల నుండి కూడా విముక్తిని పొందబోతూ ఉన్నారు. మీకు ఈ సమయం అనేది కలిసి వస్తుంది. ఈ సమయంలో మీరు అనుకున్నది అనుకున్నట్లుగా సాధించి తీరుతారు అని గుర్తుపెట్టుకోండి. ఇక ఒక వ్యక్తి వల్ల అంటే దూరం చుట్టాల నుండి లేదా దూర బంధువుల నుండి కొన్ని సమస్యలు అయితే వచ్చే అవకాశం మీకు కనిపిస్తుంది. ఈ సమయంలో మీరు ఏ పని చేసినా ఖచ్చితంగా కూడా అనుకూలిస్తుంది, కలిసి వస్తుంది. అలానే మీ ప్రయత్నాలు కూడా ఖచ్చితంగా కలిసి వస్తాయి. మీరు ఏది ప్రయత్నించినా, ఏది చేయాలి అనుకున్నా మీరు ఈ సమయంలో చేసి తీరుతారు. ముఖ్యంగా చూసుకున్నట్లు అయితే గనక ఈ యొక్క సింహరాశి వారికి ఎదుటి వ్యక్తులకి డబ్బు ఇచ్చేటప్పుడు జాగ్రత్త పడండి. అలానే మీరు ఇచ్చిన డబ్బు ఇంకా తిరిగి రాలేదు అన్నా సరే కొంచెం శ్రద్ధ పెట్టండి, ఆలోచించండి. ఖచ్చితంగా కానీ మీకు సమస్యలు అయితే ఎదురవబోతూ ఉన్నాయని గుర్తుపెట్టుకోండి. ఎదుటి వ్యక్తుల నుండి మీకు సమస్యలు అనేవి చాలా అంటే చాలా ఎక్కువగా రాబోతూ ఉన్నాయి. ఎదుటి వ్యక్తి వల్ల మీరు కొంత కష్టాల పాలవుతారని గుర్తుపెట్టుకోండి. ఆర్థికంగా మాత్రం మిమ్మల్ని దెబ్బతీయటానికి చాలా ప్రయత్నిస్తూ ఉన్నారు. అంటే అనుకోకుండానే అలా మీకు జరిగే అవకాశం అయితే కనిపిస్తుంది. సో చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండండి. ఆర్థికంగా కూడా మీరు ఎదగాలి అనుకున్న, ఎదుగుదల అనేది మీకు ఎక్కువగా ఉండాలి అనుకున్నా, మీకు ఖచ్చితంగా కూడా కలిసి రావాలి అంటే మీరు ఖచ్చితంగా తెలివిగా ప్రయత్నించాలి. అలానే అనుభవం ఉన్నటువంటి పనుల వైపు మొగ్గు చూపాలి. అనుభవం లేకుండా ఏ పనుల వైపు కూడా వెళ్ళకూడదు. మీరు అనుభవం ఉన్న పనులు చేస్తే మాత్రమే మంచి ఫలితం అనేది వస్తుంది. అలానే మీరు చేసే ప్రతి పనిలో కూడా అనుభవంతోనే చేయాలి. అనుభవం లేకుండా అసలు ఏ పని కూడా మీరు చేయకూడదు. మీరు ఏ పని చేసినా సరే మీకు లాభం అనేది ఉండదు, నష్టమే తప్ప లాభం అనేది ఉండదు. కాబట్టి అనుభవంతో పనులను పూర్తి చేయటానికి ఇష్టపడాలి. అనుభవం ఉన్నటువంటి పనుల వైపే మీరు వెళ్ళాలి. అలానే ఈ యొక్క సింహరాశిలో జన్మించిన వ్యక్తులకి వ్యాపారంలో అభివృద్ధి సమయం ఎక్కువగా ఉంటుంది. వ్యాపారంలో మీరు అభివృద్ధి చెందటానికి ఎక్కువగా మంచి అవకాశాలు అనేవి వస్తూ ఉంటాయి. కాబట్టి వ్యాపార అభివృద్ధి కోసం మీరు అడుగులు వేయాలి. అంతే తప్ప ఎవరో ఏదో అన్నారు అని చెప్పి ఎవరి కోసమో మీరు అస్సలు ఆగిపోకూడదు. ఇక ఈ యొక్క సింహరాశి వారికి ఎదుటి వ్యక్తులకి డబ్బు ఇవ్వటం ఇలాంటి విషయంలోనే సమస్యలు అయితే వస్తాయి తప్ప వీరికంటూ సొంతంగా ఎలాంటి సమస్యలు ఉండవు. కానీ ఎదుటి వ్యక్తులకి డబ్బు ఇవ్వటం, ఎదుటి వ్యక్తులకి డబ్బు ఇవ్ ఇవ్వటం వల్ల వల్ మళ్ళీ వారు మీకు తిరిగి ఇవ్వకపోవటం, ఇలాంటి వాటిలో ఎక్కువగా సమస్యలు అనేవి వస్తూ ఉంటాయి. సింహరాశిలో జన్మించిన వ్యక్తులకు ఎలాంటి గోచర ఫలితాలు ఉంటాయో తెలుసుకున్నారు కదా. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.